నమస్కారం మిత్రులారా. నవంబర్ 2025 దేశ రాజధాని ఢిల్లీలో ఒక అత్యంత భయానక సంఘటన చోటు చేసుకుంది. ఎర్రకోట సమీపంలో అత్యంత రద్దీగా ఉండే మెట్రో స్టేషన్ గేట్ 1 వద్ద ఒక కారు బాంబు పేలింది. ఈ ఘటనలో ప్రాణనష్టం జరగడమే కాకుండా దేశ భద్రతా వ్యవస్థలోనే ఒక కొత్త, ప్రమాదకరమైన ఉగ్రవాద స్వరూపంపై చర్చను రేకెత్తించింది. ఈ దాడి చేసింది ఒక సంస్థ కాదు, ఒక సమూహం కాదు. ప్రాథమిక దర్యాప్తు ప్రకారం ఇది ఒక లోన్ వోల్ఫ్ దాడి, అంటే ఒక ఒంటరి తోడేలు జరిపిన విధ్వంసం. కాని ఈ ఒంటరి తోడేలు ఎవరు? సమాజాన్ని రక్షించాల్సిన వైద్యవృత్తిలో ఉంటూ ఉగ్రవాదిగా ఎందుకు మారాడు? ఇది నిజంగా ఒక వ్యక్తి చేసిన పనేనా, లేక దీని వెనుక కనిపించని శక్తులు ఉన్నాయా? ఈరోజు మన వీడియోలో ఢిల్లీ కారు పేలుడు కేసులోని ప్రధాన అనుమానితుడిని విశ్లేషిద్దాం. అతని నేపథ్యం, అతని ఉద్దేశ్యాలు మరియు ఒంటరి తోడేలు దాడుల యొక్క చీకటి ప్రపంచంలోకి లోతుగా ప్రయాణిద్దాం. ఈ కథ కేవలం ఒక పేలుడు గురించి కాదు, మన సమాజంలోనే దాగి ఉన్న ఒక కొత్త రకమైన ముప్పు గురించి. అది నవంబర్ 10, 2025 సాయంత్రం. ఢిల్లీ నగరం తన సహజమైన వేగంతో ముందుకు సాగుతోంది. కానీ సరిగ్గా 6:52 గంటలకు ఎర్రకోట మెట్రో స్టేషన్ గేట్ 1 వద్ద ఆగిన ఒక హ్యుండాయ్ i20 కారులో భారీ పేలుడు సంభవించింది. ఆ శబ్దానికి ఢిల్లీ మాత్రమే కాదు, యావత్ దేశం ఉలిక్కిపడింది. క్షణాల్లో ఆ ప్రాంతమంతా భీతావహంగా మారిపోయింది. చెల్లా చెదురుగా పడి ఉన్న మృతదేహాలు, కాలిపోతున్న వాహనాలు, ఆర్తనాదాలతో ఆ ప్రదేశం నిండిపోయింది. ఈ ఘటనలో మృతుల సంఖ్య 12కు చేరగా మరో 17 మంది తీవ్రంగా గాయపడ్డారు. దర్యాప్తు సంస్థలు రంగంలోకి దిగాయి. పేలుడు జరిగిన తీరు, ఉపయోగించిన అమ్మోనియం నైట్రేట్ వంటి పదార్థాలు ఇది ఒక ప్రణాళికాబద్ధమైన ఉగ్రవాద చర్య అని స్పష్టం చేశాయి. అయితే ఏ ఉగ్రవాద సంస్థ ఈ దాడికి బాధ్యత వహించలేదు. దర్యాప్తు ముందుకు సాగుతున్న కొద్దీ ఒక భయంకరమైన నిజం బయటపడింది. ఈ దాడి వెనుక ఉన్నది ఒకే ఒక్క వ్యక్తి అని ప్రాథమికంగా నిర్ధారించారు. ఈ దారుణానికి పాల్పడిన వ్యక్తి పుల్వామాకు చెందిన డాక్టర్ ఉమర్ నబీ. శ్రీనగర్లోని జీఎంసీ అనంతనాగ్లో ఎండీ పూర్తి చేసి ఫరీదాబాద్లోని అల్ ఫలహ్ యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. ఒక ఉన్నత విద్యావంతుడు, సమాజంలో గౌరవప్రదమైన వృత్తిలో ఉన్న వ్యక్తి ఇంతటి విధ్వంసానికి ఎలా ఒడిగట్టాడు? ఇదే ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. పోలీసుల దర్యాప్తులో డాక్టర్ ఉమర్ పేలుడుకు ముందు తన ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసి అజ్ఞాతంలోకి వెళ్లినట్లు తేలింది. అతను ఈ కారును పేలుడుకు కేవలం 4 రోజుల ముందే ఫరీదాబాదులో కొనుగోలు చేశాడు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఈ కారు గత సంవత్సరంలో 7 సార్లు అమ్ముడైంది. ఇది ఉగ్రవాదులు తమ జాడను మరకటానికి ఉపయోగించే ఒక పాత పద్ధతి. అయితే డాక్టర్ ఉమర్ ఒంటరిగా ఈ పని చేశాడా? ఇక్కడే కథ ఒక పెద్ద మలుపు తీసుకుంటోంది. లోన్ వోల్ఫ్ అనే పదం వినగానే మనకు ఒంటరిగా, ఎవరితో సంబంధం లేకుండా రాడికలైజ్ అయిన వ్యక్తి గుర్తుకు వస్తాడు.
కానీ ఢిల్లీ కేసులో ఈ ఒంటరి తోడేలు ఒక పెద్ద నెట్వర్క్లో భాగమని దర్యాప్తులో తేలింది. ఇది అత్యంత ఆందోళన కలిగించే విషయం. ఢిల్లీ పేలుడుకు కొన్ని రోజుల ముందే హర్యానాలోని ఫరీదాబాద్లో భద్రతా దళాలు ఒక భారీ ఉగ్రకుట్రను భగ్నం చేశాయి. అక్కడ 2900 కిలోల అమ్మోనియం నైట్రేట్, పొటాషియం నైట్రేట్ వంటి భారీ పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో అరెస్టైన వారిలో ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. వీరిలో ఒక మహిళా డాక్టర్ కారు నుంచి AK-47 రైఫిల్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ అరెస్టులతో డాక్టర్ ఉమర్ భయపడి తన దగ్గర ఉన్న పేలుడు పదార్థాలను తరలించే ప్రయత్నంలో ప్రమాదవశాత్తు ఈ పేలుడు జరిగిందా, లేక భద్రతా దళాల దాడులతో నిరాశ చెంది ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడా అనే కోణంలో అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. నిఘా వర్గాల ప్రాథమిక అంచనా ప్రకారం కారులో ఐఈడీని సరిగ్గా అమర్చడంలో లోపం వల్లే పేలుడు తీవ్రత కొంత తగ్గిందని, లేదంటే నష్టం ఊహించనంతగా ఉండేదని తెలుస్తోంది. ఈ నెట్వర్క్ కేవలం ఢిల్లీ, హర్యానాకే పరిమితం కాలేదు. దీని మూలాలు జమ్మూ కాశ్మీర్, ఉత్తరప్రదేశ్, గుజరాత్ వరకు విస్తరించి ఉన్నాయి. గుజరాత్లో అరెస్టైన ఐసిస్ సానుభూతిపరులలో కూడా ఒక డాక్టర్ ఉండటం గమనార్హం. వైద్యుడి వృత్తిని ముసుగుగా వాడుకుని ఎవరికీ అనుమానం రాకుండా ఈ ఉగ్రవాద కార్యకలాపాలు సాగిస్తున్నారని దర్యాప్తులో తేలింది. ఢిల్లీ పేలుళ్ల కేసు మన ముందు కొన్ని తీవ్రమైన ప్రశ్నలను ఉంచుతోంది. 1. విద్యావంతులు ఎందుకు ఉగ్రవాదం వైపు ఆకర్షితులవుతున్నారు? డాక్టర్లు, ఇంజనీర్లు వంటి ఉన్నత విద్యావంతులు ఉగ్రవాద నెట్వర్కుల్లో భాగం కావడం ఒక కొత్త, ప్రమాదకరమైన ధోరణి. వీరు తమ నైపుణ్యాలను విధ్వంసం సృష్టించడం భద్రతా సంస్థలకు పెద్ద సవాలుగా మారింది. 2. లోన్ వోల్ఫ్ నిర్వచనం మారుతోందా? ఒకప్పుడు ఒంటరిగా పనిచేసేవారిని లోన్ వోల్ఫ్ అనేవారు. కానీ ఇప్పుడు ఆన్లైన్ ద్వారా ప్రేరణ పొంది ఒక పెద్ద భావజాలంలో భాగంగా ఉంటూ కానీ దాడిని మాత్రం ఒంటరిగా చేసే హైబ్రిడ్ మోడల్ పుట్టుకొచ్చింది. డాక్టర్ ఉమర్ ఈ కోవకే చెందుతాడు. అతను ఒక పెద్ద నెట్వర్క్లో భాగమైనా దాడి సమయంలో ఒంటరిగా ఉన్నాడు.
3. ఆన్లైన్ రాడికలైజేషన్ యొక్క పాత్ర. ఈ కేసులో పట్టుబడిన ఉగ్రవాదులు ఎంక్రిప్టెడ్ యాప్ల ద్వారా తమ హ్యాండ్లర్లతో మాట్లాడినట్లు తేలింది. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లోని ఉగ్రనాయకులతో వీరు సంబంధాలు నెరుపుతున్నారు. ఇంటర్నెట్, సోషల్ మీడియా యువతను ఉగ్రవాదం వైపు మళ్లించడానికి ఒక శక్తివంతమైన ఆయుధంగా మారుతోంది. భద్రతా సంస్థలు గత 30 రోజుల్లో దేశవ్యాప్తంగా 8 భారీ ఉగ్రకుట్రలను భగ్నం చేశాయి. ఇది వారి అప్రమత్తతకు నిదర్శనం. కానీ డాక్టర్ ఉమర్ వంటి విద్యావంతులు ఉగ్రవాదులుగా మారడం, సమాజంలోనే ఉంటూ దాడులకు పాల్పడటం వంటివి గుర్తించడం చాలా కష్టం.
ఢిల్లీ ఎర్రకోట వద్ద జరిగిన పేలుడు ఒక మేల్కొలుపు. ఇది కేవలం ఒక ఉగ్రవాద దాడి కాదు, మన సమాజం ఎదుర్కొంటున్న ఒక కొత్త ముప్పుకు సంకేతం. ఉగ్రవాదం ఇప్పుడు అడవుల్లోనో సరిహద్దుల అవతలనో లేదు. అది మన మధ్యే ఉన్నత విద్యావంతుల రూపంలో, గౌరవప్రదమైన వృత్తుల ముసుగులో దాగి ఉంది. డాక్టర్ ఉమర్ కథ మనకొకటి స్పష్టం చేస్తోంది. రాడికలైజేషన్ అనేది పేదరికం లేదా నిరక్షరాస్యతకు మాత్రమే పరిమితం కాదు. దానికి సామాజిక, మానసిక మరియు భావజాలపరమైన కారణాలు అనేకముంటాయి. ఈ కొత్త రకం విద్యావంతుల ఉగ్రవాదాన్ని మనం ఎలా ఎదుర్కోగలం? మన యువత తప్పుడు మార్గంలోకి వెళ్లకుండా ఎలా కాపాడగలం? ఈ ప్రశ్నలకు సమాధానం కేవలం భద్రతా సంస్థల బాధ్యత మాత్రమే కాదు, సమాజంగా మనందరి బాధ్యత. ఈ సంఘటనపై మీ అభిప్రాయమేమిటి? ఈ కొత్త సవాలును మనం ఎలా ఎదుర్కోవాలి? మీ ఆలోచనలను కామెంట్స్లో పంచుకోండి.